అందుకని ఏం చేయాలంటే మనం దుక్కి దున్నే స్టేజ్లోనే ట్రైకోడర్మా, సూడోమోనాస్, వీటితో పాటు ఏంటంటే కోకోపిట్ ఇలాంటివి లేదా మనకి పశువుల ఎరువు కానివ్వండి, గొర్రెల ఎరువు ఇలాంటి వాటిలో మిశ్రమంగా చేసుకొని మనం దుక్కిలో కలియదున్నట్టుగా ఉన్నట్లయితే ఇలాంటి తెగులు బారి నుంచి నివారించవచ్చు. మామూలుగా అయితే ఏంటంటే రైతుకి మొదటి సంవత్సరం అంట ఫ్రెండ్స్, ఫస్ట్ టైం అంట ఇలా వేయడం. అందుకని ఏంటంటే ఆయన దిగుబడి అనేది ఇరవై నుంచి పాతిక టన్నులు చెప్తున్నారు. మామూలుగా రెండు మూడు సంవత్సరాలు వేసిన అనుభవం ఉన్న రైతులు అయితే ముప్పై నుంచి నలభై టన్నుల దాకా కూడా దిగుబడి తీస్తున్నారు. మార్కెట్ రేట్ అనేది ఏంటంటే బయట వ్యాపారస్తులు డిసైడ్ చేస్తూ ఉంటారు. సో అందువల్ల ఏంటంటే మనం మొక్కలకి ఇచ్చినప్పుడు న్యూట్రియంట్స్, మైక్రో న్యూట్రియంట్స్ కూడా ఇచ్చుకోవాలి. మనం న్యూట్రియంట్స్ అంటే ఎలా ఇచ్చుకోవాలంటే చాలామంది ఏం చేస్తున్నారు, మొ- మొదట్లో ఫర్టిలైజర్స్ ఎక్కువ వేస్తూ ఉంటారు. ఫర్టిలైజర్ కంటే కూడా మనం ఫోలియర్ స్ప్రే, మామూలుగా ఆకుల మీద పిచికారీ చేసే న్యూట్రియంట్స్ బాగా పనిచేస్తాయి. ముఖ్యంగా వచ్చేసి మూడు పంతొమ్మిదిలు, పదమూడు సున్నా నలభై ఐదు ఇలాంటివి వాడుకుంటూ ఉండాలి. ఇలాంటివి వాడుకోవడం వల్ల మనకి న్యూట్రియంట్స్ అనేది ఏంటంటే డైరెక్ట్గా మనకి ఆకులపై మనం పిచికారీ చేయడం వల్ల.